Man of masses junior NTR ఇప్పుడు అభిమానుల కోసం దేవరగా వచ్చేందుకు సిద్ధమయ్యారు. సెప్టెంబర్ 27న పాన్ ఇండియా లెవెల్లో ఈ సినిమా థియేటర్లోకి రానున్న నేపథ్యంలో మేకర్స్ తాజాగా ఈ సినిమాకి సంబంధించిన రిలీజ్ ట్రైలర్ను విడుదల చేశారు. ప్రకాష్ రాజ్ వాయిస్ ఓవర్తో ఆద్యంతం ఎంగేజింగ్గా ఉన్న ఈ యొక్క ట్రైలర్ ప్రస్తుతం మూవీ లవర్స్ను తెగ ఆకట్టుకుంటుంది. భయం పోవాలంటే దేవుడి కథ వినాలి, భయం అంటే ఏంటో తెలియాలంటే దేవర కథ వినాలి అంటూ సాగే డైలాగ్ సినిమాకు మరింత హైప్ పెంచుతూ ఉంది. ముఖ్యంగా జూనియర్ ఎన్టీఆర్ డ్యూయల్ రోల్ ఇందులో విశేషంగా ఆకట్టుకున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఓవైపు యాక్షన్, మరోవైపు ఎమోషనల్, ఇలా రెండింటినీ తన నటనతో ఎన్టీఆర్ బ్యాలెన్స్ చేసినట్టు ట్రైలర్ ఆద్యంతంలో కనిపిస్తూ ఉంది. ఇక సముద్రం ఎక్కాలా సముద్రం ఏలాలా అంటూ సైఫ్ అలీఖాన్ చెప్పే డైలాగ్, అలాగే ఆయన క్యారెక్టరైజేషన్ కూడా సినిమాలో కీలక పాత్ర కానున్నట్లుగా కనిపిస్తూ ఉంది. ఇతర క్యారెక్టర్లు కూడా తమ నటనతో అలరించేందుకు సిద్ధమైనట్లు తెలుస్తూ ఉంది. అయితే ఇక దేవర సినిమా విషయానికి వస్తే ఈ సినిమాలో ఎన్టీఆర్ సరసన బాలీవుడ్ అందాల భామ జాన్వీ కపూర్ నటిస్తూ ఉండగా ఈ రోజున నోవాటెల్లో హైదరాబాద్లోని హైటెక్ సిటీలో నోవాటెల్లో ఘనంగా ప్రీరిలీజ్ వేడుక నిర్వహించడం జరిగింది. అయితే ఈ యొక్క ప్రీరిలీజ్ వేడుకల్లో అభిమానులు చేసే రచ్చ అంతా ఇంత కాదు. నోవాటెల్ హోటల్లో కేవలం 5,000 మందికే సిట్టింగ్ కెపాసిటీ ఉన్నప్పటికీ దాదాపు సాయంత్రం 4 గంటల సమయంలోనే 15,000 పైచిలుకు అభిమానులు అక్కడికి చేరుకోవడం విశేషమని చెప్పాలి. అయితే ఈ మేరకు కొద్దిసేపటి క్రితం ఎన్టీఆర్ ఎంట్రీ తోటి దద్దరిల్లినటువంటి నోవాటెల్ హోటల్కి సంబంధించిన విజువల్స్ సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇక నోవాటెల్ హోటల్ అంతా కూడా ఎన్టీఆర్ నామస్మరణ వినిపిస్తుంది. ఇక ఎన్టీఆర్ ఫ్లెక్సీలతోటి అంగరంగ వైభవంగా ముస్తాబైపోయింది నోవాటెల్ హోటల్. మరి అయితే ఎన్టీఆర్ ఎంట్రీ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయారు అభిమానులందరూ కూడా. ఎన్టీఆర్ చాలా సింపుల్గా అక్కడికి విచ్చేయడమే కాకుండా ఎన్టీఆర్ను చూసి అభిమానులంతా కూడా జై ఎన్టీఆర్ అనే నామ